అంటే సమాచార హక్కు చట్టం అమలుపై వివిధ జిల్లాల్లో సమీక్షలు, అదేవిధంగా ఇంటరాక్షన్ సెషన్ పిఐఓలు, ఫస్ట్ అప్లేట్ అథారిటీస్తో నిర్వహిస్తున్నాం. ఇప్పటికే 5-6 జిల్లాలు కంప్లీట్ చేసుకున్నాం. మెదక్ కానీ, వనపర్తి, సారీ మెదక్, అదేవిధంగా కామారెడ్డి, నిర్మలు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జనగామ ఇవన్నీ కూడా కంప్లీట్ అయినాయి. ఇవాళ గద్వాల, రేపు వనపర్తిలో కూడా ఉన్నాయి. ప్రధానంగా దాదాపుగా 17,000 కేసులు మేము ఛార్జీ తీసుకున్న నాటికి, మేము బాధ్యతలు చేపట్టిన నాటికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో సంబంధించినటువంటి దరఖాస్తులు ఏదైతే సమాచారం కోసం అప్లై చేసినారో 17,000 కేసులు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో వాటన్నిటినీ త్వరితగతంగా పరిష్కరించాలి. ఎందుకంటే మళ్ళీ కొత్త కేసులు వస్తుంటాయి, లేదనుకున్న సంవత్సరాల తరబడి అట్లా పెండింగ్లో పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే 2 years back ఇవన్నీ కూడా ఇప్పుడు మేము హీరింగ్ కండక్ట్ చేస్తున్నవన్నీ కూడా 2 సంవత్సరాల క్రితం 22, 23, 24 అంటే సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, కొన్ని 3 సంవత్సరాల క్రితం కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కేసులు క్లియర్ అయిన లోపల మళ్ళీ ఇంకొక 17,000 వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకనే వీటిని త్వరితగతిగా చేయటం కోసం ఒక రోడ్ మ్యాప్ అనుకున్నాం. ప్రధానంగా తక్కువ కేసులు ఉన్న జిల్లాలని ఐడెంటిఫై చేసే ముందు అది మేము ఇందాక చెప్పినట్టుగా నిర్మల్ కానీ, కామారెడ్డి కానీ, మెదక్ కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, ఖమ్మం కానీ, ఇట్లా వనపర్తి కానీ, గద్వాల కానీ కొంత తక్కువ కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఆ జిల్లాకి వెళ్ళి అక్కడే వాటిని క్లోజ్ చేయాలి. ఏ శాఖ అయినా కానీ, అది ఇరిగేషనా, ఎడ్యుకేషనా, లేదంటే పంచాయతీరాజా, ఎండోమెంటా, రెవెన్యూనా, ఏవైనా కానీ ఆ కేసులు అక్కడ క్లోజ్ చేయాలి అనేటువంటి దాంట్లోనే కొంత సీరియస్గా ఉన్నాం. రెండోది, కొంత అధికారులు కూడా నిర్లక్ష్యం, నిర్లిప్తత, ఇవ్వకపోవటం సమాచారం, ఇట్లాంటి ధోరణులు కూడా కొంత మధ్యలో 2 సంవత్సరాలు లేకపోవడం వల్ల అధికారులు కూడా ఆ రకమైనటువంటి ధోరణి కొంత పెరిగింది. కాబట్టి జిల్లాలకు వెళ్ళటం ద్వారా 2 రకాల అధికారులు కొంత కదలిక కానీ, లేకుంటే కొద్దిగా భయం కానీ, లేకుంటే కొంత RTI act విషయంలో జాగ్రత్తలు కానీ తీసుకుంటారు. ఇటు పబ్లిక్ కూడా అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకంటే ఈ చట్టాన్ని ఎవరు కూడా మిస్యూజ్ చేసుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఇది ప్రజల యొక్క, అంటే ప్రభుత్వం అధికారులు కావచ్చు, అధికారులు ప్రభుత్వం ఎవరైనా కానీ ఒక పారదర్శకత పాలన అందించాలి. ఎక్కడైనా తప్పు జరిగితే RTI అనేటువంటిది ఒక వాచ్ డాగ్ లాగా ఆ చట్టం కింద అడుగుతారు. అడిగితే అప్పుడైనా మనం చేసిన తప్పు బయటపడుతుంది అనే ఒక భయంతో పారదర్శకమైన పాలన, అకౌంటబిలిటీ ఉండటానికి ఈ చట్టం ఉంది. కానీ ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకొని కొంత మిస్యూజ్ చేసేటువంటి వాళ్ళు ఉంటే దానివల్ల అది సమాజానికి మంచిది కాదు, అది నష్టం తీసుకొచ్చేటువంటిది, కీడు చేసేటువంటి అంశంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ ప్రజలు దీన్ని మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో దీన్ని ఉపయోగించుకోవాలనేటువంటి సంకల్పంతోనే ఇవాళ జిల్లాలు పర్యటన చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ ఇప్పుడు కొద్దిసేపట్లో మళ్ళీ ఇక్కడ ఉన్న కేసులు కూడా హీరింగ్ ఇక్కడే కండక్ట్ చేస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ అక్కడికి వచ్చి ఛార్జీలు లేకుంటే ఇంక ఇతరితరాలంటే టైం వేస్ట్, స్పీడ్గా కేసులు కావాలంటే మనమే జిల్లాలకు వెళ్దాం అనేటువంటి సంకల్పంతో ఫస్ట్ రౌండ్లో ఈ ఆగస్ట్ అంతా జిల్లాలకే పర్యటన పెట్టుకున్నాం. నెక్స్ట్ మళ్ళీ ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకుని హైదరాబాద్ చుట్టూరా రంగారెడ్డి కానీ మేడ్చల్ అంటే కొత్త జిల్లాలు అయినాయి కాబట్టి ఆ జిల్లాల్లో ఉన్న కేసులు కూడా మరి త్వరితగతిగా పూర్తి చేయాలనేటువంటిది ఉంది. అందుకనే దీన్ని మంచి ఉద్దేశంతో తెచ్చిన చట్టాన్ని మంచి ఉద్దేశంతో దీన్ని అమలయ్యేలా చూడాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడికి వచ్చాం. మీడియా మిత్రులందరూ కూడా ఇటువంటి విషయాలు, ఎందుకంటే ఈ సమాచార హక్కు చట్టం ద్వారా చాలా సందర్భాల్లో అధికారులు అడిగినప్పుడు ఇవ్వకపోతే మీడియా వాళ్ళు కూడా దీన్ని వాడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక ఏదో తనకు ఒక సోర్సెస్ ఉంది, అవినీతి జరిగింది, లేకుంటే ఒక దాంట్లో తప్పు జరిగింది, స్కామ్ జరిగింది అనేటువంటిది ఉన్నప్పుడు అధికారులు సమాచారం ఇవ్వకపోతే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని వాడుకొని స్టోరీలు టెలికాస్ట్ చేసుకుంటూ అట్లా కూడా ప్రజల్ని కానీ లేదు పై అధికారులను కానీ లేదంటే ప్రభుత్వాలను కానీ కదలిక ఒక కుదుపు కుదిపినటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి మీడియా కూడా దీని మీద కొంత ఈ చట్టం సక్రమంగా అమలయ్యే విధంగా మీరు కూడా మీడియా కూడా దీని మీద యాక్టివ్గా పనిచేయాలని, మీరు కూడా ఇటువంటి ఉపయోగించుకొని అవినీతి ఏమైనా ఉన్నా ఎక్కడైనా అక్రమాలు జరిగినా ఆ కథనాలు కూడా సమాచార హక్కు చట్టం కింద సమాచారం సేకరించి వాటిని టెలికాస్ట్ చేయడం ద్వారా కూడా ఆ రకంగా కూడా ఉంటే మనం చూసాం దేశంలో అనేక కుదిపినటువంటి సందర్భాలు RTI act కింద సమాచారం అడిగి దాన్ని దేశాన్ని కుదిపినటువంటి సందర్భాలు, ఆ ప్రభుత్వాలను కుదిపిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా మీడియా కూడా సహకరించాలని కోరుతున్నాను. Thank you. Licence ఇస్తారు. లైసెన్స్ what base మీద ఇస్తారు అంటే ఎవరు ఇవ్వాలి అంటే DM&HO ఇవ్వాలి. ఇప్పుడు ఇవాళ సంతాన సాఫల్య కేంద్రాలు చాలా వస్తున్నాయి. సంతాన సాఫల్య కేంద్రాలు విచ్చలవిడిగా పుట్టుకొస్తున్నాయి. దానికి ఎట్లా ఇవ్వాలి అనే దానికి ఒక యాక్ట్ ఉంటుంది. అంటే సంతాన సాఫల్య కేంద్రాలకి పర్మిషన్ ఇవ్వడానికి ఒక ప్రొవిజన్ ఉంది. DM&HO ఇచ్చి ఉంటే మీరు ఎన్ని మన జిల్లాలో ఎన్ని సంతాన సాఫల్య కేంద్రాలు ఉన్నాయి, వాటికి అనుమతి ఎట్లా ఇచ్చారు నిర్దిష్టంగా అడగాలి. ఇస్తే వాళ్ళు మీరు పెట్టిన నిబంధనలన్నీ ఫుల్ఫిల్ చేశారా, ఫుల్ఫిల్ చేస్తూ వాళ్ళు సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఇట్లాంటివి అడిగి తీసుకోవాలి. హాస్పిటల్ అని కానీ అదేదో నేను ఇవ్వాల్సిన అవసరం లేదని కానీ అడగకూడదని కానీ భావన ఎక్కడ లేదు. ఏదైనా సరే కాలేజీ అయినా స్కూల్ అయినా ఆ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ JNTU permission ఇస్తుంది ఒక ఎఫిలియేట్ కాలేజీకి, లేదు ఉస్మానియా యూనివర్సిటీ పర్మిషన్ ఇస్తుంది ఇంజనీరింగ్ కాలేజీలకి, లేదు ఇంకో కాకతీయ యూనివర్సిటీ పర్మిషన్ ఉంది.
స్కూల్లో
ఆ కాకతీయ యూనివర్సిటీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ కాలేజీ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు, అక్కడ ఫీజులు ఎంత వసూలు చేస్తున్నారు, అవన్నింటినీ చెప్పాల్సిన బాధ్యత ఆ సంబంధిత ఎవరైతే అనుమతిస్తారో అనుమతించిన వాళ్ళు సమాచారం వాళ్ళని అడగాలి, వాళ్ళు ఆ సమాచారం తీసుకొని ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది.
ఒకవేళ ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి సార్, స్కూల్స్కి సంబంధించి ఎంఈఓ గారు కానీ DO గారు కానీ సమాచారం ఇవ్వాల్సిందే కదా సార్.
వాళ్ళు అడగాలి, మన మండలంలో ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయా, ఎన్ని ఉన్నాయి, దానికి అనుమతి ఏంటి, ఏ ప్రాతిపదిక మీద అనుమతి ఇచ్చారు, వాళ్ళకు మీరు పెట్టిన నిబంధనలు ఏంటి, ఆ నిబంధనలకు అనుగుణంగా వాళ్ళు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ ఏవి నిర్దిష్టంగా. ఊరికైనా వేగంగా అడిగితే ఆన్సర్ దొరకదు.
Thank you sir.
RTI act banking సెక్టార్కి వర్తిస్తుందా sir? బ్యాంకింగ్కి వర్తిస్తుందా?
అన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తులే తమ ఆస్తులు ప్రకటించాలని ఆర్టీఐ
అన్నిటికీ.
కరెక్ట్. కానీ ఏ బ్యాంకులో కూడా ఇప్పుడు ప్రజెంట్గా ఎక్కడ కూడా యాక్ట్ అమల్లో ఉందన్నట్లు ఎక్కడ పెట్టలేరు సార్ ఇప్పుడు ప్రజెంట్గా.
చెప్పింది.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కదా, నేమ్ బోర్డ్స్ కానీ చేంజ్ బ్యాంక్ సెక్టర్లో ఎక్కడ కూడా లేదు.
అవును, అంటే బ్యాంకులు కొన్ని ఏంటంటే జాతీయ బ్యాంకులు ఉన్నాయనుకోండి, సిఐసి సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కిందకు వస్తాయి, ఆర్బీఐ సెంట్రల్ ఇన్ఫర్మేషను.
అవును సార్, ఆర్బీఐ కిందకు వస్తాయి దాని గురించి.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ ఆ సెంట్రల్ ఇన్ఫర్మేషన్, స్టేట్ ప్రభుత్వ సంస్థలన్నీ రాష్ట్ర ప్రభుత్వ సంస్థలన్నీ మా కిందకు వస్తాయి.
అది సెంట్రల్ కింద.
మీరు అక్కడ కూడా అప్లై చేయొచ్చు ఢిల్లీలో అట్లా.
సార్, ఇప్పుడు ఆర్టీఐ సమాచారం ద్వారా కొంత మేము అంటే సమాచారాన్ని అడిగాము. ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఈ ప్రైవేట్ పరంగా ఉండే స్కూల్ గురించి మేము అడిగితే వాళ్ళు అంటే తప్పుడు సమాచారం ఇస్తూ మనకంటే సంబంధం లేనటువంటి విధంగా, అంటే రాష్ట్రాలు వేరైనా ఆ రాష్ట్రాన్ని తీసుకొచ్చి మనకు ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
సార్, ఆంధ్రాలో కోర్టుకు వేసినారు సార్, కోర్టు వాళ్ళు ఇచ్చినారు, దాన్ని చూపిస్తున్నారు. మాకు ఈ ప్రైవేట్ స్కూళ్ళకి ఆర్టీఐ సమాచారానికి ఏ సంబంధం లేదని
దానికి సంబంధం లేదు. నేనేమంటున్నా అంటే దానికి సంబంధం లేదు. మీరు అడిగిన నిర్దిష్టంగా సమాచారం అడిగితే వారు ఇవ్వకపోతే ఫస్ట్ అపీల్కి వెళ్తారు. ఫస్ట్ అపీల్లో కూడా రాకపోతే సెకండ్ అపీల్ మా దగ్గరికి వస్తుంది. వచ్చినప్పుడు హీరింగ్లో మేము చెప్తాం. ఇప్పుడు మీరు ఇట్లా అడిగారు అనుకో, నేను చెప్పలేదు. నిర్దిష్టమైన కేసు హీరింగ్కి వచ్చినప్పుడు ఆ కేసుని బట్టి చెప్పగలుగుతారు.
సార్, ఎక్స్క్యూజ్ సార్, హియరింగ్కి వచ్చింది 11:30కి హియరింగ్ అన్నారు. ఇంతవరకు మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు.
అని అర్థం కాలేదు. నీకు నోటీస్ వచ్చిందా?
ఐడిఓసి కాంప్లెక్స్లో 11:30కి.